Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay friends, good morning, జై శ్రీరామ్. ఇటు వచ్చేసి నేను బిల్లల జడ కూర్చున్నమాట. ఇవాళ మార్నింగ్ ఫినిషింగ్ చేసిన అన్నమాట. చూపిస్తా చూడండి. బిల్లల జడ రెండు సెట్లు కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి బ్లూ కలర్ స్టోన్ గుచ్చుకున్నాం అండ్ మొగ్గలు పెట్టి కూర్చున్నాం అనమాట. ఇది ఇంకొచ్చేసి వేణీలు రెడ్ అండ్ వైట్ అనమాట. వైట్ వేణి కూడా మనకు దీంతో కుట్టామన్నమాట, కాగడాలతో కుట్టాం వైట్ వేణి. ఓకేనా? దీని ఫుల్ వీడియో వేరే వీడియో ఉందన్నమాట, వీడియో పెడతాను, అది కూడా చూసేయండి ఎలా రెడీ చేసామనేది. ఇంకో సెట్ వచ్చేసి ఇవి వచ్చేసి రెడీమేడ్గా వచ్చేస్తుంది అన్నమాట.
ప్లాస్టిక్.
స్టోన్ పెట్టేసి వస్తాయి, మార్కెట్లో దొరుకుతుంది అన్నమాట ఈ విధంగా. దీనికి వచ్చేసి గోల్డ్ వేణి ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. సేమ్ వేణీలు కానీ గోల్డ్ వేణి ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది అంతే. ఓకేనా?
ఏది మంచిగా ఉందో కామెంట్ చేయండి.
రెండిట్లో ఏది మంచిగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా? రెండు సెట్లు కంప్లీట్. ఇవాళ మార్నింగ్ ఫినిషింగ్ చేసాను అనమాట. నైట్ కొంచెం లేట్ అయ్యింది, అందుకే చేయలేకపోయినాం. ఇవాళ ఫినిష్ అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ చేసి
ఈ రెండు సెట్లు నేనే చేసిన ఫ్రెండ్స్.
రెండు సెట్లు కంప్లీట్ మా ఆవిడ చేసింది అనమాట.
వేణీళ్ళు ఒకటి ఆనగొట్టిండు.
వేణీలు ఒకటి ఇక మార్నింగ్ నేను వచ్చి కొట్టినమాట. కొంచెం ఈ వాటర్ తాగాలి గులాబీలు, ఇంకా అందుకని నిద్ర సరిపోలే అన్నమాట.
నా కళ్ళు మూసుకుపోతున్నాయి చూడ.
నైట్ లేట్ పడుకున్నది, నిద్ర సరిపోవట్లే. అందులో వెదర్ చల్లగా ఉంది కదా చాలా, మత్తుగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను కూడా చెరుగట్టు పోయేటప్పుడు ఇబ్బంది అయింది నాకు కూడా. లేచేటప్పుడు అలారం బంద్ చేస్తున్నా పడుకుంటున్నా అనమాట. ఓకేనా? ఇది ఎమర్జెన్సీ స్టోన్ అనేది మేము ఏమన్నా ఆర్డరు
సడన్గా
సడన్గా ఉంటే ఇవి వాడతాం అనమాట. ఈ రెడీమేడ్ ఇది వాడతాం.
ఇవి లేనప్పుడు
ఇవి కూడా లేనప్పుడు, మొగ్గ లేనప్పుడు ఇవి వాడతాం ఎక్కువ.
ఇవి మన చెట్టు వేనాది కదా,
ఇవి మన చెట్టు నేను తెంపడం అనమాట. అది తెంపినాయి. ఇవి చాలా పూస్తాయిలే కానీ ఇప్పుడు పూస్తలేవు.
అందులో చెట్టు కట్ చేసిన నేను.
చెట్టు మొన్న కట్ చేసినాం ఒకటి, ఎండాకాలం కట్ చేసినాం, అందుకనే పూలు ఎక్కువ రాలేదు. అంటే వేణి కూడా అయ్యేది దాంట్లో. ఓకే, ఇక ఇవన్నీ సదిరేసుకొని ఇక పిల్లల్ని మళ్ళీ స్కూల్కి పంపించేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి. పూలు రాలేదు ఇంకా, పూలు చెప్పినమాట ఆటో అతనికి చెప్పిన,
ఎక్కువ ఏం కాదు, కొన్ని.
కొన్ని చెప్పినమాట. మళ్ళీ ఈరోజు నైట్ నేను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాలి పూలు దీనికి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండిట్లో ఏది మంచిగా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు మళ్ళీ దండలు కొట్టేటప్పుడు మాకు చూపిస్తా వీడియో. మళ్ళీ పూలు అయితే వచ్చినాయి. ఇవైతే బొకే ఐటమ్స్ అంటే వేరే డెకరేషన్ ఉంది దానికోసం. ఇటు వచ్చేసి గులాబీ చామంతి అండ్ ఇవి కూడా వచ్చినాయి. ఇక ఇంకా దండలు కొట్టడం స్టార్ట్ చేయాలి ఇప్పుడు. ఇక అటు నుంచి వచ్చేసి గజమాల కొట్టేస్తుంది. అండ్ ఆల్రెడీ పీసులు కొట్టి పెట్టేసింది. అయ్యి చిన్న కిందికి అయినాయి ఆల్రెడీ.
ఓకే, ఆకు కొట్టేస్తే అయిపోతుంది ఇక. వీళ్ళు ఇవాళ స్కూల్కి పోలే ఇద్దరు, ఈయనకు జ్వరం వచ్చిండే అందుకనే ఇక ఈయన పోలే అని ఈమె కూడా పోలే ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఒకటి జిప్సీ జడ అయితే ఆర్డర్ వచ్చిందన్నమాట. నిన్న సాయంత్రం వచ్చింది. ఇక ఎట్లయినా మెటీరియల్ లేవు అని ఇక నేను ఇక హైదరాబాద్ పోతున్నా కదా, ఇక అక్కడనే రెడీ చేసుకొని వద్దామని ఇంకా హైదరాబాద్లో నేను అవన్నీ పూలు అన్నీ తీసుకున్నాక ఇక మెటీరియల్ తీసుకొని ఇక అక్కడే ఉండి రెడీ చేసాను అనమాట. ఈ జిప్సీ జడ అనేది ఇక కలర్ వచ్చేసి సేమ్ ఇదే కలర్ కావాలన్నాడు కస్టమర్ వచ్చేసి. ఇక అవి కూడా కొంచెం గులాబీ కొనుక్కొని ఇంకా అవి అక్కడే రెడీ చేసి ఇక తీసుకొచ్చాను అనమాట. ఫ్రెండ్స్, ఇక ఎమర్జెన్సీకి వచ్చింది, ఇక అక్కడే రెడీ చేసుకొచ్చాను. మీకు కావాలంటే మీకు తర్వాత వీడియో తీసి క్లారిటీగా చూపిస్తాను. ఎప్పుడైనా ఆర్డర్ వచ్చినప్పుడు జిప్సీ జడ అలా రెడీ చేస్తారు అనేది మీకు ప్రత్యేకంగా మళ్ళీ ఇంకోసారి వీడియో తీసి మరీ చూపిస్తా క్లారిటీగా. దీనికి వచ్చేసి బంచెస్ కూడా చేసాము. వీటికి ఒక 5 బంచెస్ చేసాం అన్నమాట. సేమ్ కలర్ గులాబీ కింది రొక్క వచ్చాయన్నమాట 5 బంచెస్. ఈ జిప్సీ జడ అనేది ఈజీగా ఉంటుందండి ప్రాసెసింగ్. మీరు ఒకసారి చూసేస్తే మీరే అల్లేసుకుంటారు, అంత ఈజీగా ఉంటుంది అన్నమాట ఈ జిప్సీ జడ అనేది. దీన్ని కటింగ్ చేసుకుని ఒకటే లేట్ ఉంటుంది. కటింగ్ చేసుకున్నానుకో ఇట్లా దారంకి చుట్టుకుంటా పోవడమే అనమాట. మీరు ఏ విధంగా చుట్టుకున్నా అది మంచిగా నీట్గానే కనపడుతుంది, మీకు వేణి లెక్కనే కనపడుతుంది అనమాట. ఈ గులాబీలో వచ్చేసి సెట్టింగ్ చేయడం కూడా మీకు చూపిస్తాను, వీడియో తర్వాత చూపిస్తాను అనమాట. అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఒక్కసారి చూసారనుకో మీకు వచ్చేస్తుంది అనమాట. అంత ఈజీగా ఉంటుంది అనమాట ఈ ప్రాసెసింగ్ వచ్చేసి దీనికి జిప్సీ జడ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇగో జిప్సీ జడలో కూడా చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట, రకాలు ఉంటాయి. దీనిలో అల్లడం కూడా వేరే రకంగా ఉంటాయి అన్నమాట, కలర్ కలర్గా ఉంటాయి. మీరు కామెంట్ చేస్తే మేము మా వీడియోస్ దీనికి మాకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది అనమాట. మీరు కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలపండి. మన వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగో హైదరాబాద్ నుంచి వచ్చిన ఇంకో దండల సెట్ ఒకటి అయితే తెచ్చిన అన్నమాట. హైదరాబాద్ నుంచి తెచ్చిన, ఎందుకంటే అర్జెంట్ ఉంది అనమాట, ఎమర్జెన్సీగా నిన్ననే వచ్చింది ఆర్డరు. ఇక మనకు ఇప్పుడే అనమాట ఫంక్షన్ వచ్చేసి, అందుకనే హైదరాబాద్ నుంచి కొనుక్కొచ్చిన. మిడిల్ వచ్చేసి ఎల్లో వచ్చింది. ఇటు వచ్చేసి ఇంకోటి జిప్సీ జడ కూడా రెడీ చేసిన. ఇది వచ్చేసి అక్కడనే మార్కెట్లోనే రెడీ చేసిన అనమాట. అక్కడనే పూలు కొనేసి తొందర తొందర ఫాస్ట్గా రెడీ చేసిన జిప్సీ జడ. ఇది దీనికి వచ్చేసి బంచెస్ కూడా రెడీ చేసిన, 4 బంచెస్. ఓకే, ఇంకో 4 బంచెస్ రెడీ చేసిన. కలర్ వచ్చేసి ఈ కలరే కావాలన్నారు, అందుకే మార్కెట్లో నేను గులాబీ కలర్ కొని రెడీ చేసిన అనమాట. ఓకేనా, ఇంకా ఇవన్నీ తెచ్చిన హైదరాబాద్ నుంచి. ఇంకో ఈ బస్తాలు, ఈ బస్తాలు. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో చూడండి, చూపిస్తాను.